ఉత్తమ న్యూరో కేర్ బ్రెయిన్ స్ట్రోక్ మైగ్రేన్ ఫిట్స్ బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జరీస్ కి బెస్ట్ న్యూరో సర్జన్ రాజధాని ఉందా రాజధాని కట్టగలిగారా రాజధాని కట్టడానికి డబ్బులు లేవు కనీసం ఒక మెట్రో ఒక మెట్రో అయినా ఉందా ఆంధ్ర రాష్ట్రంలో ఒక మెట్రో అయినా ఉందా విజయవాడలో కనీసం ఒక మెట్రో అయినా ఉందా ఎక్కడా లేదు కనిపించదు పది సంవత్సరాలలో కనీసం పది సంవత్సరాలలో కనీసం పది కొత్త పెద్ద పరిశ్రమలైనా వచ్చినాయా రాలేదు పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి వచ్చినాయా మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు కనీసము రోడ్లు వేసుకోవడానికి కూడా కనీసం రోడ్లు వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు ఆంధ్ర రాష్ట్రంలో కనీసం ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలైన సమయానికి ఇస్తున్నారా దానికైనా డబ్బులున్నాయా దానికి కూడా డబ్బులు లేవు దేనికి డబ్బులు లేవు అభివృద్ధి జరగలేదు కానీ దళితుల మీద జరిగే దాడులు మాత్రం వందకు వంద శాతం పెరిగాయి ఎక్కడ చూసినా ఇసుక మాఫియా ఎక్కడ చూసినా లిక్కర్ మాఫియా ఎక్కడ చూసినా మైనింగ్ మాఫియా ఎక్కడ చూసినా దోచుకోవడం దాచుకోవడం ఇంతకంటే ఏం జరిగింది పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి స్పెషల్ స్టేటస్ గురించి స్పెషల్ స్టేటస్ వస్తే మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ వస్తే ట్యాక్స్ డిడక్షన్స్ వస్తాయి రాయితీలు ఇన్సెంటివ్స్ వస్తాయి పరిశ్రమలు వస్తాయి పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కానీ పది సంవత్సరాలైన స్పెషల్ స్టేటస్ మాత్రం ఆంధ్ర రాష్ట్రానికి రాలేదు రాలేదు అనడం కంటే పాలకులు తేలేకపోయారు కరెక్ట్ ఉత్తరాఖండ్ లో స్పెషల్ స్టేటస్ వస్తే రెండు వేల కోట్ల పరిశ్రమలు దాంతో ఉద్యోగ అవకాశాలు ఐదు వందల శాతం పెరిగాయి హిమాచల్ ప్రదేశ్ లో స్పెషల్ స్టేటస్ వాళ్ళకి ఇస్తే పది వేల పరిశ్రమలు స్థాపన జరిగాయి మరి మనకు స్పెషల్ స్టేటస్ పది సంవత్సరాలు ఎలక్షన్లలో ఊదర కొట్టారు పది సంవత్సరాలు ఇస్తాము మేము అధికారం లేకొస్తే అని ఇక చంద్రబాబు గారు అయితే పదహైదు సంవత్సరాలు మాకు స్పెషల్ స్టేటస్ కావాలి అని కోట్లాడాడు ఇదే చెప్పాడు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అందుకే నేను బిజెపి పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నా అని బిజెపి పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు వాళ్ళ కే వాళ్ళ మంత్రివర్గంలో కేంద్ర మంత్రులు కూడా అయ్యారు టిడిపి టిడిపి నాయకులు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ కోసం చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశారా అంటే ఉద్యమం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళను జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు ఆ సమయంలో ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నంత కాలం స్పెషల్ స్టేటస్ మనకు రావాలి అని ప్రతిరోజు కొట్లాడాడు నిరాహార దీక్షలు కూడా చేశారు ప్రతిపక్షంలో ఉండగా అవిశ్వాస తీర్మానం ప్రతిపక్షంలో ఉండంగా ఏమా ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ ప్రతిపక్షంలో ఉండంగా జగన్ రెడ్డి గారు చెప్పిన మాట మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశ పెడతాము తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ కూడా మద్దతు ఇవ్వండి మూకుమ్మడి రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూస్తారన్నాడు జగన్ రెడ్డి ఆఖరి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం స్వలాభం కోసం స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు కదా కనీసం ఒక ప్యాకేజీ కూడా లేదు ఉన్న ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేసింది లేదు ఈ రోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది ముమ్మాటికి జగన్ రెడ్డి గారిది